అయితే ఈ బీజేపీ ప్రభుత్వం కొత్తగా ఏం చేసిందంటే నూతన విద్యా విధానం చట్టం తీసుకొచ్చి పిల్లలకు ప్రీ ప్రైమరీ అనేది ఒకటి కొత్తగా ప్రవేశపెట్టింది. ఆ ప్రీ ప్రైమరీ అనేది పిల్లలకు చదువు ఒకటే ముఖ్యం కాదు, పిల్లలకు ఐదు సంవత్సరాల లోపల పిల్లలకు అసలు అటువంటి పిల్లలకు ప్రీ ప్రైమరీ పెట్టి ప్రభుత్వము ఎట్లా రాయడం చదవడం నేర్పిస్తుంది. పిల్లలకు ఐదు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకు చదువుపై ఏకాగ్రత ఉండదు. ఆ పిల్లలకు మేము ఏం చేస్తామంటే ఐసిడిఎస్లో చదువుతో పాటు ఆటపాటలతో వాళ్ళకు శారీరకంగా మానసికంగా ఎదుగుదల ఏర్పడేటందుకు వాళ్ళ కండరాల అభివృద్ధి కోసము బీద పిల్లలు మన అంగన్వాడీ సెంటర్కి వస్తారు. అటువంటి పిల్లలకు పౌష్టికాహారంతో పాటు విద్యపై అవగాహన కలిగించేందుకు ఈ ఐసిడిఎస్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు లోపల ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అప్పటి ప్రభుత్వము గ్రామాలలో ప్రజలకు న్యూట్రిషన్ అందది, వాళ్ళకు సరైన తిండి ఉండదు కాబట్టి ఈ ఐసిడిఎస్ని ఏర్పాటు చేసింది. అటువంటిది దాన్ని నిర్వీర్యం చేసేటందుకు పిల్లలకు మనకు మనకు జనాలకు మభ్యపెట్టి ప్రీ ప్రైమరీ ఓపెనింగ్ చేసి ఐసిడిఎస్కు ఈ అంగన్వాడీ టీచర్లకు ఈ ప్రీ ప్రై విద్యతో పాటు అదనపు పనులు అప్పచెప్పింది. బిఎల్ఓ డ్యూటీలు, సర్వేలు, హెల్త్ సర్వేలు ఇవన్నీ చేసింది. నిజంగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి పిల్లల పైన కానీ జనం పైన కానీ ప్రేమాభిమానాలు ఉంటే ఈ ఐసిడిఎస్లో తన ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఆయాలు మొత్తము రిటైర్మెంట్ అయిపోయినరు, టీచర్లు రిటైర్మెంట్ అయిపోయినరు. ఒక టీచరు ఆయా లేకుండా ఉదయం ఎనిమిదిన్నరకు వచ్చి నీళ్లు తెచ్చుకొని బాసన్లు కడుక్కొని పిల్లలకు మూత్రాలు వస్తే సేవ చేసి తిండి పెట్టి వంట చేసి తిండి పెట్టే వరకే టైం అయిపోతుంది. అటువంటి పిల్లలకు చదువు ఎప్పుడు చెప్తుంది, సేవలు ఎప్పుడు చేస్తుంది? నిజంగానే జనం మీద ప్రేమ ఉంటే కొత్తగా టీచర్లను అపాయింట్మెంట్ చేయాలి, కొత్తగా ఆయాలను అపాయింట్మెంట్ చేయాలి. ఏదో ఈ బడ్జెట్ని అంతా తాను కానీ ప్రభుత్వాలు అందరు కలిసి నిర్వీర్యం చేసి జనాలను మభ్యపెట్టి అంత డబ్బుని నిర్వీర్యం చేసేటందుకే ఇదంతా జనాలను మోసం చేసి ఇవన్నీ నిజంగానే సేవ చేయాలనుకుంటే ఇప్పుడున్న టీచర్లు చేస్తలేరా? కాబట్టి ఆయాల్ని కేటాయించండి, బడ్జెట్ పెట్టండి, ఆయాల్ని ఇవ్వండి, టీచర్లని ఇవ్వండి. మేము కూడా డిగ్రీలు చేసిన వాళ్ళం ఉన్నాం, పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు తీసుకునేది ప్రీ ప్రైమరీకి ఇంటర్ చేసిన వాళ్ళు, ఇంటర్ చేసిన వాళ్ళు ప్రీ ఇంగ్లీష్ మీడియం చెప్తారంటారు. మేము ఇన్ని ట్రైనింగ్లు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ట్రైనింగ్లు చేసినాం, మాకంటే ఎక్కువ చెప్తారా? పోటీ సెంటర్లు పెట్టి మేము కూడా చెప్తామా లేదా? మాకు అదనపు పనులు పనులు రద్దు చేసి మమ్మల్ని పై అధికారులు ఉన్నారు కదా, పర్యవేక్షణలు పెట్టి చూడండి మా సెంటర్లు మీరు అనుకున్న ధీటుగా నడిపిస్తామా లేదా, అప్పుడు మీరు ఇంకో పోటీ సెంటర్లని తీసుకురండి. కానీ ఇదంతా ప్రజల్ని మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి, బడ్జెట్ని మింగేయడానికి ఇవన్నీ కొత్త ప్రీ ప్రైమరీని అమలు చేయాలని చూస్తుంది. అదే కాకుండా ఈ మాకు ఎలక్షన్ల కంటే ముందు ఏం చెప్పిండ్రు, కంటిన్యూ చేస్తాం, రెగ్యులర్ చేస్తామన్నారు. ఆ రెగ్యులర్ కాకుండా అందరు అరవై సంవత్సరాలు వచ్చినంత వరకు డిపార్ట్మెంట్లో పనిచేసి ఉత్త చేతులతోని ఇంటికి పాపం చేతగాని ముసలి టైంలో అరవై రెండు సంవత్సరాలు దాటిన వాళ్ళు రిటైర్మెంట్ అయిపోతే ఐదు పైసలు ఇవ్వకుండా ఇంటికి పంపించినావు. కానీ అది బడ్జెట్ పెట్టడానికి చేత కాకుండా లక్షల రూపాయలు ప్రీ ప్రైమరీ పేరు చెప్పి కేటాయించి మీరు కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ దోసేసేటందుకు ఇవన్నీ కొత్త రూల్స్ చేస్తుండ్రు. ఇదన్నీ కూడా మేము ఇక్కడితో ఆగకుండా, ఈ నావంగితో ఆగకుండా మొత్తం జిల్లా వ్యాప్తంగా, నీ జిల్లా ఇది, రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి గారు మీకు రిక్వెస్ట్ చేస్తే అడుగుతున్నాం, మీ జిల్లాలో ఉన్న మహిళలము మేము ఆ రోజు మీకు ముందుకొచ్చి మీకు ఓట్లేసి మేము గెలిపిస్తామని మాట ఇచ్చినాం. మిమ్మల్ని ఒక మంత్రి ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నాం, చూసినాం. కాబట్టి ఇప్పుడు మాకు మీరు ఇప్పటికైనా ఆలోచన చేసి మమ్మల్ని ఇప్పటికైనా మీ గవర్నమెంట్లోకి తీసుకొని అదే ప్రీ ప్రైమరీ బడ్జెట్ని మాకు అప్పగించి ఐసిడిఎస్కి పెట్టి అవి కొనసాగేటట్లు మీరు ఇప్పటికైనా మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ముగిసుకుంటున్నాం.
ఆగుండి, ఆగుండి. వాళ్ళ వాళ్ళని ఆగిపిస్తుంది.
అంగన్వాడీ ముద్దు, అంగన్వాడీ ముద్దు, అంగన్వాడీ ముద్దు. పేద ప్రజల పొట్టలు కొట్టొద్దు ప్రభుత్వము, పేద ప్రజల పొట్టలు కొట్టొద్దు ప్రభుత్వము.
రద్దు చేయాలి ప్రీ ప్రైమరీ సెంటర్లను వెంటనే. రద్దు చేయాలి ప్రీ ప్రైమరీ సెంటర్లను వెంటనే. దుర్మార్గం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రీ ప్రైమరీ నూతన విద్య విధానాన్ని రద్దు చేయాలి. నూతన విద్య విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. నూతన విద్య విధానాన్ని వెంటనే. అంగన్వాడే ముద్దు, అంగన్వాడే ముద్దు, అంగన్వాడే ముద్దు. రద్దు చేయాలి ప్రీ ప్రైమరీని వెంటనే. రద్దు చేయాలి ప్రీ ప్రైమరీని వెంటనే. రద్దు చేయాలి ప్రీ ప్రైమరీని వెంటనే. రద్దు చేయాలి ప్రీ ప్రైమరీని వెంటనే.
అంగన్వాడీ సెంటర్లో ఈరోజు నావంగి అంగన్వాడీ సెంటర్లో ఈరోజు నావంగి అంగన్వాడీ సెంటర్లో ప్రీ ప్రైమరీ ఓపెనింగ్ చేయడానికి టీచర్ అపాయింట్ ఆయా అపాయింట్ తీసుకోవడానికి అందరూ సమావేశమై ఇక్కడికి వచ్చిండ్రు. నేను అంగన్వాడీ టీచర్ సురేఖ. నిన్న సీనియారిటీ ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నా. ఇప్పుడు ప్రీ ప్రైమరీ వచ్చిందంటే మా పిల్లల్ని వాళ్ళ దగ్గరికి పంపించమని చెప్తుండ్రు. మా దగ్గర ఫోర్త్ క్లాస్ ఉన్న పిల్లలు వాళ్ళ దగ్గరికి పంపిస్తే వాళ్ళ ఫుడ్ మేమే పెట్టాలి, మళ్ళా గుడ్డు మేమే పెట్టాలి. వాళ్ళేమో కూసబెట్టుకొని వాళ్ళు టీచర్ ఆయా పిల్లల్ని కూసబెట్టుకుంటారంట, ఫుడ్ మేము పెట్టాలని మా పిల్లల్ని పంపించమంటుండ్రు. ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఒక గర్భిణీగా ఉన్నప్పటి నుంచి తల్లిని మేము రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకు పౌష్టికాహారం ఇచ్చి ఆరోగ్య తనిఖీలు చేపించి వాళ్ళ యొక్క టీహెచ్ఆర్ మూడు సంవత్సరాల దాకా మేము టీహెచ్ఆర్ గుడ్లు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు మూడు సంవత్సరాలు దాటినాక మూడు నుంచి ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మా దగ్గర ప్రీ ప్రీ స్కూల్కు మేము వాళ్ళకు సేవలు చేసి ఇప్పుడు ఎప్పుడో ఇప్పుడు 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 పుట్టొచ్చిన వాళ్ళకు వాళ్ళకు ప్రీ ప్రైమరీ అనేది అవసరం అంట. మరి మేము ఇన్నిసార్లు సేవలు చేసి వట్టి చాకిరీ చేసి మేము రోడ్డు పాలు అయిపోవడానికే మాకు ఇది ప్రీ ప్రైమరీ అనేది వద్దు. మా పిల్లలు ప్రీ ప్రైమరీకి పోయిందంటే మా దగ్గర ఏముంటూ ఇప్పుడు ఫోర్ ప్లస్ అంటారు, రేపు జూన్ కాగానే త్రీ ప్లస్ అంటారు. మాకు ఉండేది ఏమిటి, ఇంకా టూ ప్లస్ పిల్లలు అంటే మా దగ్గరకు వస్తారా? అందుకే ప్రీ ప్రైమరీ అనేది మా అంగన్వాడికి వద్దే వద్దు, మా నావందికి గ్రామానికి రద్దు చేయాలి.